దీని వలన పైసా ప్రయోజనం కూడా జరగదు. చాలామంది మేము మంత్రజపాలు చేస్తున్నామండి, ఫలితాలు రావట్లేదు, ఫలితాలు రావట్లేదు అంటూ ఉంటారనమాట. ఇదంతా కూడాను ఇలాంటి తిక్క తిక్క చేష్టలు చేయడం వలనే ఇవన్నీ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఇప్పుడు అవుట్ సైడ్ ఎలాగన్నా ఉండనివ్వండి, మీరు అవుట్ సైడ్ ఎలాగన్నా ఉండనివ్వండి, మీకు ఎన్ని పనులన్నా ఉండండి, మీరు పక్కాగా ఆ ప్రణాళిక పెట్టుకొని మంత్రజపం చేస్తానప్పుడు నోరు మూసుకొని కూర్చొని ప్రశాంతంగా ఆ మంత్రజపం అనేది చేసే తీరాలి. మీరు పిచ్చి పిచ్చిగా ఫోన్ ఆన్లో పెట్టుకొని కాసేపు యూట్యూబ్ చూసి మళ్ళీ కాసేపు బంద్ చేసి మళ్ళీ లేచి అన్నం తినొచ్చి మళ్ళీ కూర్చొని మళ్ళీ ఇవన్నీ చేయడం అనేది అంత సెట్ అవ్వదు. రివర్స్ ఎఫెక్ట్ వస్తుందని నేను చెప్పను, కానీ అది తీవ్ర దేవతా సాధనలు అయితే వస్తుంది పక్కాగా. మీరు ఒకవేళ సాత్వికంగా చేసుకుంటే ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ పక్కకు పెట్టాలన్నమాట. జపాలు చేసేటప్పుడు వాళ్ళు వచ్చినారు డోర్లు తీసేది, తర్వాత నాకు ఎవరు నా